Hi friends, welcome back to my channel. చూడండి, ఇప్పుడు pileru market దగ్గర ఉన్నాము. ప్రైస్ అనేది ఎంత ఉన్నాయో చూద్దాం.
అది ఉంటే అయినామా, అది ఉంటే అయినామా? మాట అది ఎంత ఇస్తావు?
ఇప్పుడు కోసుకునేది.
మేపుకునేదానికంటే ఇవి తీసుకోండి, అంత తండ ఇవంటే తీసుకో, బాగానే ఉంటాయంట. మేపుకోవాలి ఏమంటే.
మేపుకునేది కోసుకునేది.
అవి కూడా అవి 1000 రూపాయలు చెప్తాను. 1200 అంట జత ఇవి. అవి 1000 రూపాయలు ఆడ కావాలంటే ఆడ ఏ కూడా ఎత్తుకునే 1000 రూపాయలు.
ఉంటాయి. రెండు ఎత్తుకుంటే 2 కేజీల పైనే పడుతుంది, 2.5 పైన పడుతుంది.
కూడా
రెండు గుడ్లు ఎత్తుకున్నావు అనుకో.
అది కూడా ఇచ్చేస్తారా?
ఎత్తుకో, ఏది కావాలంటే ఏదైనా ఒకటి ఎత్తుకో.
ఇది చూదురా, రెండు ఉంటుంది.
నా గుడ్లకు వచ్చే కోళ్ళు కూడా ఉన్నాయి నా దాంట్లో బరువు.
కాదు లేక మేము మేపలేదేమో కోళ్ళు. ఇది ఎంత ఉన్నది కా?
చూడ
2 కేజీలు ఉన్నది. ఇదా ఏడది 2 కేజీలు పదం తూకం వేద్దామా?
ఉంటుందిలే, 2000 కూడా ఉంటుందిలేనా? ఏడది ఎడతోకాలి లేవులే, ఉంటుందిలేనా?
1000 రూపాయలు అంటాయా కోడే?
అట్లా
ఎత్తుకోం బాలేదు లెక్క.
నేను చెప్తా అంటా అండా.
చెప్పు.
ఒక 100 గ్రాములు అట్లా తక్కువ ఉంటుంది, 2 కేజీలు.
100 గ్రాములు ఎందుకు లేవు? 1.75.
లేదు.
చూడండి ప్రైజులు అనేది ఏ విధంగా ఉన్నాయో. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు సంత అనేది అయిపోయింది. నీడకు అనేది వెళ్ళిపోతాయి. చూపిస్తాను రండి. అది వచ్చేసి అక్కడ కాకినేమిలో ఉన్నది కదా, అది 2.5 వెయ్యి అంట. 2.5 వెయ్యి,
ఎంత? 2100 అడిగినారా?
2100 అంట.
పై కూడా
మా పనివే లేదు.
ఇందా
అది 2100కి, ఇది 1600కి ఇస్తాడంట.
2100 అది
ఎవరా? 600 2 4500.
రెండు 4500 అంట. అవి రెండు కాకినేమిలి, అక్కడ ఎర్రది.
అయ్యా పాపా ఇటుకే ఉండమా, తగులుతాయి ఉండమా.
2.7 ఇస్తాంలే.
ఏంటి మర్యాదకు పోతాను పా గుర్తు మూసుకునే. ఆ ఒకటో ఛాన్స్ పత్తులు ఇచ్చిన నీకు ఛాన్స్ ఎవరుడా? 2000 మాట్లాడాలా? అడగద్దా? నీకు అడగద్దంటే అడగద్దు. పత్తులు ఇస్తావా?
చూడండి ప్రైజులు అనేది రైతు అనేది చాలా బాధగా ఉంటాడు. రెండు 4000 చెప్తే 2700 అడిగారు. వచ్చేసి 3000 అంట.
చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి పుంజులు అనేది. ఇవి వచ్చేసి ఆల్రెడీ సేల్ చేసి ఇక్కడ పెట్టేశారు. పెట్టమారు, ఇది పెట్టమారు. ప్రైస్ వచ్చేసి మనకు 7,000 అంట. ఇది వచ్చేసి కాకినేమిలి. ఇది వచ్చేసి ఎక్కువ హైట్ అనేది ఎగురుతాయి. చూడండి, అక్కడ తన్నులాట పెట్టేసి మళ్ళీ వచ్చేసి తీసుకుంటారు. చూడండి, ఇవి వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి ఈ పుంజు 4,000 అంట. ఇది కూడా చూడండి, ఇది కూడా కాకినేమిలి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు వాళ్ళు చెప్పింది ఏమైందంటే 3,500 అని చెప్పారు. ఇక్కడ వైట్ ఉన్నది చూడండి, వైట్. దీని ప్రైస్ వచ్చేసి చూసుకున్నట్టయితే మనకు 5,000 చెప్పారు. హైటు వెయిట్ అంతా కూడా భలే ఉంది మొత్తము. పుంజు కూడా బాగుంది. ఇది వైట్ కలర్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు రెడ్ అనేది ఉన్నది చూడొచ్చు. ఇది వచ్చేసి ఆల్రెడీ కొన్నారంట. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 6,000 అనేది చెప్తున్నారు. మనకు వచ్చేసి ఏ ప్రైజ్లో కావాలంటే ఆ ప్రైజ్లో అనేది దొరుకుతాయి. ప్లేస్ వచ్చేసి మనకు పీలేరు అన్నమాట. ఎవ్రీ సండే అనేది ఇక్కడ జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కొద్దిగా ఆరెంజ్ కలర్లో అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే 2,800 అని చెప్పేసి చెప్పారు. ఇది కూడా చూడండి, ఇది ఒక కాకినేమిలి అనమాట. అక్కడ చూడండి బొమ్మలు అనేది ఉన్నాయి, గాజు పుంజు బొమ్మలు అనమాట. ఆ బొమ్మలు వచ్చేసి మనకు ఒకటి వచ్చేసి 3,000 చెప్పారు.
మీదన్నది ఎంత చెప్పినారా? ఎంత అడిగినారు అంటున్నా? ఎంత అడిగినారు? 6000 అంటే ఇది. చూడండి ప్రైస్. కోడి కూడా భారీగా ఉంది.
ఏమ్మా ఏం చెప్తున్నారు
ఎంత? 3000? 3000 అంట దాని ప్రైస్. ఏమట్లా వస్తాండు.
మన దగ్గర ఏమన్నా ఉండదు పనికి.
చూడండి ఇక్కడ అనేది ఉన్నాయి పుంజులు అన్నమాట. ఏం చెప్పినారంటున్నా?
ఏం చెప్పలేదు.
నీకు కావాలంటే కోని ఎత్తుడు, కోని తీసుకో. ఏంపా కోని ఎత్తుడు ముందు.
కోడి ఉండదు 4. బాగుంది కోడి. కోడి బాగుంది.
మళ్ళా మళ్ళీ చూడు
4 గంట కోడి.
మోసి కూడా చూడు.
ఇది ఎర్ర కోడి 4000.
ఇది
తనలాట కూడా బాగుంది. తనలాట కూడా బాగుంది. తనలాట కూడా బాగుంది. ఎట్లా బాయ్? ఎట్లా బాయ్?
చెప్పాడు మళ్ళీ చెప్పేది.
చూడండి దీని ప్రైస్ వచ్చేసి మనకు 2300 అంట. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 2 పందాలు చేసినట్ట 5000 అంట దీని ప్రైస్. 5000. బొమ్మలు కొన్నావా నావి? కొన్నావా? అమ్ముతావా బొమ్మలు? ఏం రేటా? జత 3000. ఏం జాతి ఇవి? జాతి ఏం జాతి?
పెడతాను, తెల్లంలో పెడతాను.
బెడతలా? బెడసలు 3000 జత.
ఉన్నాయా ఇంకా ఇంటికాడ ఏమన్నా?
ఇంకో జత ఉన్నాయి, ఇంకో జత ఉన్నాయి.
ఇంకో జత ఉన్నాయా? ఇవేం చెప్పినావు పెట్టలు?
ఏ 4 5.5 చెప్పి 5,000. 4
నాలుగు కలిపి 5.5.
5 ఇమ్మని 5.5 చెప్పి.
నాలుగు పెట్టలు, మూడు పుంజులు ఓ పెట్ట, మూడు పెట్టలు ఓ పుంజు అనమాట. మనకు 5.5 చెప్పినాడంట. చూడొచ్చు, ప్రైస్ మీద చూసుకున్నట్టయితే మీకు రీజనబుల్ డీల్గానే ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి చాలా కోళ్ళు అనేది వచ్చాయి మనకు. ఇప్పుడు వచ్చేసి ఎండ ఎక్కువగా ఉంది. ఓకే గైస్, ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ కోసం వీడియోస్ కోసం అనేది మన ఛానల్కి వెళ్ళి.